ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన గురువారం రోజున అయితే వీరికి ఒక స్త్రీ వల్ల వీరు కోటీశ్వర్లు కాబోతున్నారు. కనుక ఆ స్త్రీ వల్ల వీరికి ఎలాంటి లాభాలు ఉంటాయి, వారి వల్ల వీరికి అదృష్టం అనేది ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఈ రాశి వారికి రేపటి ద్వారా వీరికి ఎలాంటి వార్తలు జరగబోతాయో తప్పకుండా తెలుసుకుందాం. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారికి ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదురైనా కానీ వీరు అస్సలు భయపడరు. వీరిని నమ్ముకున్న వాళ్ళ కోసం వీరు ప్రాణమైనా కూడా ఇవ్వటానికి వెనకాడరని చెప్పుకోవచ్చు. ఇక ఇంకా వీరి జీవితం లేదని సాధించేటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి బాగా ఉంటుంది. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు కొందరిని నమ్ నమ్మడం వల్ల మోసపోతూ ఉన్న ఉన్నా కానీ వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి కాబట్టి ఆ సమస్యలను తొలగించుకోవాలంటే శ్రీ ఆదిపరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం చేయబడును. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను వెంటనే అయితే గురువు గారు అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త కొత్త ఆలోచనలతో మంచి పని చేయాలని చూస్తూ ఉంటారు. అలాగే ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు అయితే ఈ యొక్క రాశి వారికి వస్తూ ఉంటాయి. వీరికి ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఏదైనా కానీ ఒక కొత్త పని ప్రారంభిస్తే తప్పకుండా పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ఎప్పటి వరకు వీరికి గతంలో పోల్చుకుంటే ఎన్నో కష్టాలు, సమస్యలు అనుభవించిన వారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉండే చాలా ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వీరికైతే ఆవేశం కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కోపం కూడా ఎక్కువగా వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారి మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం వల్ల మీకు శత్రువుల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశివారు కూడా చాలాసార్లు కూడా దైవాన్ని నిందించడం అనేది జరిగింది. అసలు దైవం అనేది లేదు, నాకెందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి చాలా కూడా బాధపడుతూ ఉంటారు. కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరిని ఎప్పుడు కూడా కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు వీరు ఎన్నో సమస్యలు, ఇబ్బందుల నుండి, ఎన్నో సమాధానాల నుండి కూడా వీరు బయటపడినటువంటి సందర్భాలు అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని పట్టుదలతో చేసినా కానీ దాన్ని చాలా చక్కగా పర్ఫెక్ట్గా చేస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎప్పుడు కూడా వీరి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు ఒక దేవత వల్ల ఒక అద్భుతమైనటువంటి అదృష్టం అనేది వీళ్ళకి వరించబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి గ్రహాల మార్పుల వల్ల ఎలాంటి అదృష్టం అనేది వీరికి కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే గ్రహాలు మార్పుడి వల్ల అయితే ఇలాంటి అదృష్టం అనేది అన్ని రాశులకు రావు కాబట్టి ఒక్కొక్క రాశికి ఆ గ్రహాల మార్పుల వల్ల, గ్రహాల అనుకూలత వల్ల ఇలాంటి అవకాశం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం అనేది ఒక స్త్రీ వల్ల అయితే వరించబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఈ రోజున అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నీతికి ఉన్న గుణం లోతుగా ఉండటం మరియు భావోద్వేగాలను కలిగి ఉండటం. అందుకే వీరికి పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించిన లోపల సముద్రమంతా భావోద్వేగం ఉంటుంది. అలాగే మనస్తత్వం కూడా సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు అయితే ఉంటుండ ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా అయితే కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. వీరికి మంచితనం, పట్టుదల అయితే చాలా ఉంటుంది. ఈ రాశి వారిని అర్థం చేసుకోవడం అంటే ముందుగా వారిని అప అపారితమైన సంకల్పం శక్తిని తెలుసుకోవాలి. వీరి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విడిచిపెట్టరు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా తమ లక్ష్యం నుండి ఏమాత్రం తప్పుకోరు. ఈ సంకల్పం వారికి బయట నుండి కనిపించే పట్టుదల కంటే చాలా లోతైనది. ఇది వారి అంతర్గత బలం నుండి వస్తుంది. వారు ఎన్నో ఒడిదుడుకులు, సమాజంలో చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ప్రతిసారి మరింత బలవంతగా పరిణాత చెందిన వారిగా తిరిగి వస్తారు. ఒక బంధం విచ్ఛిన్నమైన, ఒక వ్యాపారం దెబ్బతిన్న, ఒక పెద్ద సమస్య ఎదురైన వీరు నిరాశలో కూరుకుపోరు. లోపల తమను తాము పునరుద్ధరించుకొని కొత్త శక్తితో ముందుకైతే సాగుతూ ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తిత్వానికే పరిమితం కాదు, వారి కెరియర్, సంబంధాలు మరియు ఆర్థిక స్థితిలో కూడా ఇది స్పష్టంగా అయితే కనిపిస్తుంది ఈ తులారాశి వారిలో. ఈ లక్షణం ఈ యొక్క రాశి వారికి ఇతర రాశుల నుండి విశిష్టంగా నిలబెడుతుంది. అంతర్దృష్టి మరియు స రహస్యాలను సాధించే సామర్థ్యం ఈ యొక్క తులారాశి వారికి అద్భుతమైన లక్ష్యాలైతే ఉంటాయి. ఇక ఈ రాశి వారికి భావాలను, అబద్ధాలను, దాగి ఉన్న నిజాలను సులభంగా పసిగట్టే శక్తి అయితే వీరికి ఉంటుంది. కళ్ళల్లోకి చూసి వారి మనసు ఏముందో తెలుసుకోవాలా అసాధారణమైన శక్తి అయితే ఈ యొక్క తులారాశి వారిలో కలిగి ఉంటారు. ఇక వీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మరు. ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోరు. వీరికి రహస్యాలను సాధించే సామర్థ్యం సహజంగానే ఉంటుంది. గూఢచారుల పరిశోధనలకు, మానసికంగా శాస్త్రజ్ఞులు లేదా ఏదైనా రహస్యాలు దాగి ఉన్న విషయాలను వెలికి తీసే వృత్తులకు వీరు చాలా అనుకూలం. ఏ ఒక్క సమస్య మూలాన్ని కనుగొనడంలో, సంక్లిష్టమైన విషయాలను అర్థం చేసుకోవడంలో వీరు ఎంతో నిపుణులు. అందుకే ఈ యొక్క తులారాశి వారు చాలా పర్ఫెక్ట్గా, ధైర్యంగా, తెలివిగా ఉంటారు. ఈ యొక్క రాశివారు సమాజంలో దాగి ఉన్న అన్యాయాలను, కుట్రాలను బయట పెట్టడంలో వీరు అస్సలు వెనకాడరు. ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదనే చెబుతూ ఉంటారు. ఈ లక్షణం వీరికి ఉన్న గొప్ప సత్య శోధనలకు మారుస్తుంది. ఇంకా తీవ్రమైన నియంత్రణ ఈ యొక్క రాశి వారికి అయితే అత్యంత తీవ్రంగా, గాఢంగా ఉంటాయి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తికి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన గురువారం రోజున వీరికి ఒక స్త్రీ వల్ల అదృష్టం అనేది ఎలా తాండవిస్తుందో ఇప్పుడైతే మన ఛానల్లో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ రోజున తులారాశి వారు అయితే ఒక స్త్రీ వల్ల అయితే ధనవంతులైతే కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఒక స్త్రీ పరిచయం కావడం అనేది ఈ రోజున అయితే జరగబోతుంది. ఈ స్త్రీ పరిచయం గురుగ్రహ ప్రభావం వల్ల అయితే ఇక వారి పరిచయం వల్ల మీకు అదృష్టం అనేది తాండవించబోతుంది. మీ మొండి బాకీలు కూడా వారి వల్ల వసూలు కావడం అనేది జరుగుతుంది. మీకున్న సమస్యలు కూడా ఆ స్త్రీ అనేది తొలగించబడుతుంది. ఇక మీకు ఖచ్చితంగా ఆ స్త్రీ వల్ల మంచి లాభాలు అయితే ఉన్నాయి కనుక ఆ స్త్రీ వల్ల మీరు కోటీశ్వర్లు కా అవుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి సూచనలు, సలహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. వారు చెప్పే మీకు సమ సమస్యలు అన్నీ తీర్చుకోవడానికైతే వారైతే ఎప్పుడు కూడా మీ ముందు వెనుక ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వారి వల్ల మీకైతే చాలా లాభాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులా రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నామో మీకైతే పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది కాబట్టి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మరెన్నో అయితే తెలపడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయట చేయకుండా ప్రయత్నం అయితే చేయండి.